Nellore జిల్లాలో మైనింగ్ మాఫియా చెలరేగిపోతుందా? మైనింగ్ని అడ్డు పెట్టుకొని ఆ జిల్లా మంత్రి రోజుకు కొన్ని కోట్ల రూపాయలు దండుకుంటున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
హలో కృష్ణ.
సార్, నెల్లూరు జిల్లాలో మైనింగ్ మాఫియా చెలరేగిపోతుందా? మైనింగ్ని అడ్డు పెట్టుకొని ఆ జిల్లా మంత్రి ఒకరు రోజుకి కొన్ని కోట్ల రూపాయలు దండుకుంటున్నారా అంటే ఏం చెప్తారు సార్?
సో ఇది భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం అంటూ ఇప్పుడు మాజీ మంత్రి చంద్రమోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లా కేంద్రంగా చేసుకొని అక్కడ ఉన్నటువంటి మంత్రి kakani govardhan reddy ఫోర్జరీ సంతకాలతోటి, నకిలీ పత్రాలతోటి మైనింగ్ అనుమతులు పొందినట్టు ఆయన మైనింగ్ చేస్తున్నారు. సుమారుగా 8,000 కోట్ల రూపాయల క్వార్జీని తరలించారు ఇప్పటి వరకు. ఇది ఒక పెద్ద స్కామ్, ఇది ఒక పెద్ద కుంభకోణం అని చెప్పి ఇప్పుడు మాజీ మంత్రి చంద్రమోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ఈ ఇష్యూ మొత్తం చంద్రమోహన్ రెడ్డి వర్సెస్ kakani govardhan reddy అన్నట్టుగా వెళ్ళిపోయింది. సర్వేపల్లి పరిధిలో ఉన్నటువంటి పొదలకూరులో జరుగుతున్నటువంటి ఈ క్వార్జీ లేదంటే మైనింగు ఇదంతా కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీకి సంబంధించి ఆయన పేరు మీద కేసు నమోదైంది. విచిత్రంగా ఆయనేమో నాకు సంబంధం లేదు అదే అని చెప్పి ఆయన చెప్తారు. సో ఇప్పుడు అదేమో ఆ మైనింగ్ అనుమతులేమో ఇరిగేషన్ శాఖ నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి పేరు మీద తీసుకున్నట్టు ఉంది.
ఓకే.
సో అది నాది కాదు అని చెప్పి మాగుంట శ్రీనివాసరెడ్డి అని చెప్తారు. మరి అది దాన్ని బేస్ చేసుకొని kakani govardhan reddy మైనింగ్ చేస్తున్నాడు అనేది చంద్రమోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఆయన పేరు పైన ఏమో తీసుకొని ఈయన మైనింగ్ చేస్తున్నారు, అది ఫోర్జరీ చేశారు ఆయన సంతకాన్ని అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ విషయాన్ని మాగుంట శ్రీనివాసరెడ్డి చెప్పారని చెప్పి చంద్రమోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. సో ఇది మొత్తం కూడా రాజకీయాన్ని సంతరించుకున్నటువంటి ఒక అంశంగా కనిపిస్తూ ఉంది. అట్ the same time మైనింగ్కి అసలు అనుమతులు ఎవరిచ్చారు, మైనింగ్కి అనుమతులు ఇస్తే ఎంత పర్ డే ఎంత మైనింగ్ చేసుకోవచ్చు, గ్రావెల్ కానీ లేదంటే అక్కడ ఉండేటువంటి క్వార్ట్జ్కి సంబంధించినటువంటి మినరల్ కానీ దీని అందరినీ ఎంత ఎక్స్కవేషన్ చేయొచ్చు, వీటన్నిటి మీద అధికారులు తనిఖీలు చేయాలి. అలాగే పోలీసులు కూడా దీంట్లో జోక్యం చేసుకొని అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పేసి చెప్తున్నటువంటి క్రమంలో, కంప్లైంట్ ఉన్నటువంటి క్రమంలో పోలీసులు కూడా వాళ్ళు రంగంలో దిగి దీని మీద నిజాలు తేల్చాలి. కానీ పట్టించుకోలే పోలీసులు. దీంతో ఏం చేశారు, దీంతో మాజీ మంత్రి చంద్రమోహన్ రెడ్డి ధర్నాకు దిగారు, సత్యాగ్రహ దీక్షకు దిగారు. ఈ సత్యాగ్రహ దీక్ష దిగినటువంటి సందర్భంగా దాదాపు 3 రోజులు ఆయన ఆ దీక్ష చేశారు. ఈ 3 రోజులు అక్కడి నుంచి మైనింగ్కి సంబంధించినటువంటి లారీలు దాదాపు 11-12 లారీలు అక్కడి నుంచి కదలకుండా ఆపేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ లేదా చంద్రమోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అభిమానులు కానీ వీళ్ళు అడ్డుకున్నారు. అందుకే మైనింగ్ ఒక 3 రోజులు ఆగిపోయింది. అక్కడి నుంచి తరలేటువంటి లారీలు కూడా అక్కడే ఉండిపోయాయి అని చెప్పి తెలుస్తుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే kakani govardhan reddy ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో హిజ్రాలు కొంతమంది దాదాపు 80 మంది పైగా 2-3 బస్సుల్లో అక్కడికి వెళ్ళి క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ క్వారీ చుట్టూ ఆ రోజు మొత్తం తిరిగి ఆ రోజు రాత్రి వరకు కూడా ఉండి భయానక వాతావరణాన్ని సృష్టించారు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. సో అదే చంద్రమోహన్ రెడ్డి కూడా చెప్తున్నారు, సత్యాగ్రహ దీక్షకి దిగి అక్కడ మైనింగ్ను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటే నేను వీళ్ళు హిజ్రాలను తీసుకొచ్చి దాడులు చేయించేటువంటి ప్రయత్నానికి ఒడిగట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేది ఆయన చెప్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ అసలు ఏం జరిగింది అనేది కనుక తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ మైనింగ్కి సంబంధించినటువంటి దాని మీద దిష్టి తగిలింది, ఆ దిష్టి తీయించేటువంటి దానికి మాత్రమే హిజ్రాలను ప్రత్యేకమైనటువంటి బస్సుల్లో అక్కడికి పంపించాము. సో కాబట్టి హిజ్రాలు ఆ మైనింగ్ చుట్టూరు తిరుగుతూ దిష్టి తీసేశారు, వాళ్ళందరూ కూడా 80 మందో 90 మందో వచ్చారు, ఆ బస్సుల్లో మేము పంపించారు. సో దిష్టి తీసేయడానికి మాత్రమే హిజ్రాలను పంపించామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో ఇలా అటు తెలుగుదేశం పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య ఆ మైనింగ్కి సంబంధించినటువంటి వివాదం నడుస్తూ ఉంది. కానీ దాంట్లో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది ఇప్పటి వరకు అధికారులు చెప్పలేకపోవటం అనేది దురదృష్టకరం. ఇప్పుడు అంత విలువైనటువంటి సంపద తరలిపోతుంటే అదంతా ప్రజా సంపద, అదే గవర్నమెంట్ది కాదు, అది లేకపోతే kakani govardhan reddy మంత్రిది కాదు, లేదంటే ఇతరులది కాదు, ప్రజా సంపద. ప్రజా సంపద. ఈ ప్రజా సంపద ఆవిరైపోతున్నప్పుడు, ఈ ప్రజా సంపద కొల్లగొట్టబడుతున్నప్పుడు ఖచ్చితంగా దాని మీద విచారణకు ఆదేశించాలి, లేదంటే అక్కడ వివాదాలు ఏదైనా ఉంటే కనుక పరిష్కరించి ప్రయత్నం చేయాలి. కానీ దాని మీద విచారణ లేదు, పరిష్కరించే ప్రయత్నం లేదు. ఇప్పుడు అక్కడ సత్యాగ్రహ దీక్ష దిగినటువంటి చంద్రమోహన్ రెడ్డిని ఆ పోలీసులు ఆ దీక్షను భగ్నం చేసి పంపించారు. దీంతో మళ్ళా క్వారీయింగ్ మళ్ళీ తవ్వకాలు మొదలైనవి, క్వారీయింగ్ మొదలైంది. సో పర్ డే కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి సంపద వెళ్ళిపోతుంది, ప్రజా సంపద అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సో అసలు మైనింగ్కి సంబంధించి పర్మిషన్ ఎక్కడ ఉంది, ఎవరు తీస్తున్నారు దాని మైనింగ్ అంటేనేమో మాగుంట శ్రీనివాసరెడ్డి పేరు చెప్తున్నారు అనేది ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి చెప్తున్నారు. అసలు kakani govardhan reddy కి సంబంధించినటువంటి క్వారీనా అది, లేదంటే మాగుంట శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి క్వారీ అనేది ఇప్పటివరకు స్పష్టత లేదు, అస్పష్టంగా ఉంది, ఎవరి పేరు పైన అది ఉందనేది. సో ఇంత అస్పష్టంగా ఉన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు అని అంటే తాడేపల్లికి సంబంధించినటువంటి వ్యవహారం ఇదంతా కూడా. సో తాడేపల్లికి వెళ్తున్నటువంటి ముడుపులు వెళ్తున్నాయి కాబట్టి ఇదంతా కూడా తాడేపల్లికి తెలిసి జరుగుతున్నటువంటి వ్యవహారమే అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నట్టు ఒక పెద్ద ఆరోపణ. సో ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఎక్కడా కూడా లారీ లాగలేదు, తవ్వకా లాగలేదు, ఈ ఏమి ఆగకుండా వాళ్ళు ప్రజా సంపదను, సహజ సంపదను దోచుకుంటున్నారు.
కొల్లగొట్టేస్తున్నారు.
సుమారుగా ఆయన చెప్పిన దాని ప్రకారం చంద్రమోహన్ రెడ్డి 8,000 కోట్లు అంటున్నారు. 8,000 కోట్లు ఇప్పటి వరకు తవ్వింది, తీసుకెళ్ళింది. ఇంకా ఎంత తీసుకెళ్ళేటువంటి అవకాశం ఉందనేది మనం అంచనా వేసుకోవచ్చు. సో దాని మీద విచారణకి ఆదేశం ఎందుకు జారీ చేయట్లేదో అర్థం కావట్లా. సరే, ఆయన ఏమంటాడు, kakani govardhan reddy అంతా చట్ట ప్రకారం జరుగుతుంది, దీంట్లో ఎలాంటి లేదు, అసలు నా ప్రమేయం లేదని చెప్పి ఆయన ఏదో చెప్పేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నారు. చంద్రమోహన్ రెడ్డి చెప్పి చంద్రమోహన్ రెడ్డి చెప్తున్నారు. సో మొత్తం మీద ఏంటంటే వీళ్ళిద్దరు చెప్పే వాటిలో నిజాలు నిజాలు ఏమో కానీ అక్కడ సహజ సంపద మాత్రం వెళ్ళిపోతుంది అనేది మాత్రం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది.
ఓకే.
సో ఆ సహజ సంపదకు సంబంధించి సహజంగా ఏంటంటే క్వారీలకు అనుమతిస్తూ ఉంటుంది ప్రభుత్వం, దానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్ మీద ఇస్తూ ఉంటుంది.
అవును.
సో అప్పుడు ఇచ్చినప్పుడు ఎవరు తీసుకున్నారో అది ఏంటంటే ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి పేరు మీద అది ఉందంటారు. మాగుంట శ్రీనివాసరెడ్డి అంటారు నాకు సంబంధం లేదని అంటారు ఆయన. పోలీసులు ఏమో ఆయన మీద కేసు ఫైల్ చేశారు, ఆయన సంతకం నాది కాదు అని అంటారు. అంటే అది ఫోర్జరీ సంతకం అని అర్థం. సో ఆ ఫోర్జరీ ఎవరు చేశారని అంటే kakani govardhan reddy చేయించారు అని చెప్పి చంద్రమోహన్ రెడ్డి అంటారు. ఇలా ఒక ఒక భయం అంటే ఒక తెలియగలటువంటి గేమ్ ఆడుతూ మైనింగ్ని మాత్రం సహజ సంపదను మాత్రం చూసేసుకుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో పబ్లిక్ ముందుకు రావాలి.
Okay.
పబ్లిక్ ముందుకు వచ్చి మొత్తం అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లేదంటే గ్రావెల్ దూకోబోతున్నారు ఇష్టానుసారంగా, క్వార్జ్ దూకోబోతున్నారు. సో దానికి అడ్డు అదుపు ఉండాలి కదా. అడ్డు అదుపు లేకపోతే ఇదిగో ఇలాంటి గొడవలు కావటం, లేదంటే హిజ్రాలను పంపించడం, ఇది కొత్త తరహా వ్యవహారం. హిజ్రాలను పంపించి అక్కడ హడావుడి చేయటం అనేది కొత్త తరహా వ్యవహారంగా కనిపిస్తుంది. బహుశా అక్కడ నెల్లూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మిగతా ప్రాంతాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా హిజ్రాలను పోగు చేసేసి బస్సుల్లో పంపించేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఇలాంటి ప్రయోగాలు ఏమైనా చేస్తారేమో చూడాలి. మొత్తానికైతే అక్కడ బీజం అయితే పడింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని విస్తరింపజేస్తారేమో అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.